రసం పీల్చే పురుగులను రైతు వాళ్ళు వారి పద్ధతిలో ఏ విధంగా గుర్తించాలంటే ముందుగా రైతు వాళ్ళు రైతు సోదరులు వాళ్ళు పొలంలోకి వెళ్ళినప్పుడు మనకు అంచుల భాగం లోపల ఏ విధంగా అయితే ఆకులు ఎండిపోతున్నాయా, లేకపోతే ఆకులు వడలిపోతున్నాయా, ఒకవేళ ఎక్కడైతే మనకు ఆకులు పైకి ముడుచుకున్నాయా అంటే మాత్రం అది కంపల్సరీ తామర పురుగు వలన జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మనకు ఆకులు అనేవి సిల్వర్ కలర్ అంటే తెలుపు రంగు లోపల మెరుస్తున్నట్టు కనిపిస్తే మాత్రం కూడా కంపల్సరీ తామర పురుగులు. ఆకుల యొక్క ఈనెలు మరియు మొత్తం ఆకంతా పసుపు రంగులుగా మారిందంటే తప్పనిసరిగా అది మనకు పచ్చదోమ ఉధృతి వలన అవుతుంది. ఇంకోటి ఏంటంటే చాలా వరకు మొక్క అంతా వడిలిపోయినట్టు కనిపించి తర్వాత ఎక్కువగా పోషకాలను గ్రహించలేకపోయినప్పుడు మాత్రం కంపల్సరీ అది మనకు పేనుబంక పురుగుగా గుర్తించవచ్చు. ఈ మిత్ర పురుగులు అంటే మనకు ముఖ్యంగా ఈ అక్షింతల పురుగు, సాలిడ్ పురుగులు అనేది పత్తి పంట లోపల ఎక్కువగా ఉంటాయి. ఈ యొక్క అక్షింతల పురుగు ఏం చేస్తుందంటే మనకి ఈ యొక్క పేనుబంక మరియు పచ్చదోమ పురుగుల యొక్క తొలి దశ లోపల ఈ యొక్క పురుగులు ఎక్కడైతే మనకు ఎలాగో ఆ పురుగులు తొలి దశ లోపల ఎగరలేవు కాబట్టి వాటి మీద ఈ అక్షంతల పురుగులు అనేది వాటిని గుర్తించి ఆ యొక్క పురుగు ఒక్క అక్షంతల పురుగు మనకు రోజుల దగ్గర దగ్గర 40 నుంచి 50 పేనుబంక పురుగులను మరియు పచ్చదోమ పురుగులను అనేది తినడానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా ఈ సాలిడ్ పురుగులు కూడా మనకి ఎక్కడైతే ఈ యొక్క పురుగుల యొక్క గుడ్లు మరియు వాటి యొక్క లార్వల్ దశలు కనిపిస్తే కూడా వాటిని కూడా తిని మనకు మేలు చేయడానికి ఆస్కారం ఉంటుంది. అక్షంతల పురుగులు అనేది మనకేంటంటే ఒక డోమ్ ఆకారం లోపల ఉండి ఆ యొక్క పురుగు దాని మీద మచ్చలు మచ్చలు అనేది ఉంటాయి. అటువంటి పురుగులు కనిపించినప్పుడు రైతులు దాన్ని శత్రు పురుగుగా పరిగణించకుండా అది కంపల్సరీ మిత్ర పురుగుగా గుర్తించి ఆ యొక్క పురుగులు ఉన్నప్పుడు కొంచెం purugu mandhulu పిచికారీ చేసుకోకుండా జీవ సంబంధితమైనటువంటి purugu mandhulu వాడితే మనకు ఆ యొక్క పురుగుల సంతతి అనేది పెరగనికి ఉంటుంది. సాలిడ్ పురుగులు అంటే మనకేంటంటే ఆకుల యొక్క అడుగు భాగాన మనకు చిన్న గూడులాగా సాలిడ్ అంటే తెలుపు రంగు లోపల గూడు లాంటివి పెట్టుకొని మనకి ఇల్లారిలాగా పెట్టుకొని ఉన్న పురుగులను గమనిస్తే గిట్లా మనం పురుగు మందులు పిచికారీ చేయకుండా ఉంటే మంచిది. తప్పనిసరిగా పత్తి పంట వేసుకునేటప్పుడు విత్తన శుద్ధి అనేది కంపల్సరీ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే తొలి దశ లోపల మనకు ఈ యొక్క రసం పీల్చే పురుగుల నివారణకు పసుపు మరియు నీలిరంగు జిగురటలు ఎకరానికి 15 అనేది అమర్చుకోవాలి. తర్వాత వీలైనంత వరకు ఈ కాండంపై బొట్టు పెట్టే పద్ధతిని అనేది పాటించితే గిట్లా చాలా వరకు సాగు ఖర్చులు తగ్గడమే కాకుండా మనకు అధిక దిగుబడులు అనేది పొందడానికి ఆస్కారం ఉంటుంది. మరియు ముఖ్యంగా ఏంటంటే రైతులు ఒకవేళ బెట్ట పరిస్థితులు ఉన్నప్పుడు ఆ యొక్క బెట్ట పరిస్థితులను అధిగమించడానికే ఒక్కసారి మనకు యూరియా ద్రావణం 2% యూరియా ద్రావణాన్ని కానీ లేకపోతే మల్టీకి అంటే 13-0-45 అంటే ప్రస్తుతం బెట్ట పరిస్థితి ఉంది కాబట్టి ఈ బెట్ట పరిస్థితిని అధిగమించడానికే నీళ్లు ఎలాగో పెట్టుకోలేరు కాబట్టి ఈ పత్తి పంటను వర్షాధారంగా సాగు చేస్తారు కాబట్టి తప్పనిసరిగా 13-0-45 అంటే మల్టీకే అనే పేరు మీద దొరుకుతుంది. అది 10 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారి చేసుకున్నట్లయితే కొద్ది వరకు మనం బెట్ట పరిస్థితులను అధిగమించడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే రైతుల లోపల ప్రధాన సమస్య వచ్చేసి ఏంటంటే గూడ రాలిపోవడం. మన కరెక్ట్ పూత ఏర్పడే దశ లోపల గూడ రాలిపోవడం అనేది ప్రధాన సమస్య. ఈ గూడ రాలిపోవడాన్ని నివారించడానికి కూడా మనం ఒక్కసారి బోరాన్ 2 గ్రాములు కానీ లేకపోతే ప్లానోఫిక్స్ 2 ml 10 లీటర్ల నీటిలో కలిపి కానీ పిచికారి చేసుకున్నట్లయితే కూడా మనకి ఈ గూడ రాలిపోయే సమస్యను కూడా అధిగమించవచ్చు. దానివల్ల ఏమవుతుందంటే మనకు మొక్కకు వచ్చినటువంటి గూడ ఎక్కువగా ఉండి కాయలు బాగా వృద్ధి చెంది అధిక దిగుబడులు పొందడానికి ఆస్కారం ఉంటుంది.